నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఉదయకాల సమయందు దేవుని వాగ్దానం మనం చదువుకుందాం. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. కీర్తన గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనం. దేవుడు మన దేవుడు ఇరుకులో నుంచి విశాలతలోకి నడిపించేటువంటి దేవుడండి. యోసేపు యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే యోసేపు చిన్న వయసు నుంచి శ్రమపడినటువంటి వాడు కాదండి. ఎంతో చక్కగా తన తండ్రి దగ్గర ఒక ముద్దుల కుమారుడుగా ఉన్నాడు. ఇష్టమైన తండ్రికి ఇష్టమైన కుమారుడుగా ఉన్నాడు. అటువంటి యోసేపు జీవితంలో యోసేపు ఎంతగానో నలగొట్టబడ్డాడు. ఐగుప్తు దేశానికి అమ్మివేయబడ్డాడు. వాళ్ళ అన్నల ద్వారా శ్రమను అనుభవించాడు. ఎంతో దుఃఖానికి కారకుడయ్యాడు. ఎంతో తన హృదయమంతా వేదనకరమైన పరిస్థితుల్లో నిండినటువంటి ఆ యోసేపు తనకు జరిగేటువంటి ప్రతి పరిస్థితిని గురించి ఆలోచించి అక్కడ నిలిచిపోలేదు. కానీ తన యొక్క ప్రయాణంలో యోసేపు ఎప్పుడూ దేవుని మీద ఆనుకొని జీవించాడు. ఎంత కఠినంగా తను శిక్షించిన పోతీఫర్ ఇంట్లో పోతీఫర్ భార్య ద్వారా కూడా అవమానించబడ్డాడు. ఒక మనకేదైనా ఒక అవమానం జరిగింది అనుకోండి, ఎక్కడ అందరూ మనల్ని దూషించారనుకోండి, అందరూ మనల్ని ఒక తప్పు చేసిన వ్యక్తిగా చూసినట్లయితే మనం ఏమైపోతామండి, మనం ఇంత తప్పు చేశామా, ఇంతమంది మనల్ని నిందిస్తున్నారా, ఇక నేను ఎందుకు బ్రతకడం, నా బ్రతుకెందుకు, వీళ్ళందరి దగ్గర వీళ్ళందరి కళ్ళ ముందు నేను చనిపోవడమే మేలు అని అనేక సార్లు అనుకుంటూ ఉంటారు కదా. ఎంతోమంది ఈ విధంగా ఆలోచన చేస్తారు. ఒక శ్రమ వచ్చినప్పుడు, అందరి దగ్గర నింద అవమానానికి గురైపోయినప్పుడు ఇక నాకు నీకు నా జీవితాన్ని నేను చాలించడమే మంచిది, ఇక నేను బ్రతకుండా పోవడమే నాకు క్షేమం అనుకుంటారు. కానీ యోసేపు జీవితంలో తన తండ్రి దగ్గర ఎంతో ఎంతో సున్నితంగా పెరిగిన, తను ఎంతో సంతోషకరమైన జీవితాన్ని అనుభవించినా కూడా యోసేపు యొక్క జీవితంలో తన ప్రయాణం అంతా కూడా ఎక్కడ కూడా సంతోషకరంగా లేదండి. ముళ్ళబాటలోనే నడిచాడు, అవమానించబడ్డాడు. ఆ దేశపు వారంతా శత్రు యొక్క దేశంలో ఉన్నప్పటికీ కూడా తనకెక్కడ సంతోషం లేదు. ఎవరు తను గుర్తించినటువంటి వాళ్ళు లేరు, తను ఎవరు ప్రేమగా చూసినటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఒక బానిసగా బతికాడండి. బానిస జీవితం అంటే ఎలాగుంటుందో తెలుసు కదా. బానిసను ఎవరైనా ఎక్కువ ఇష్టపడతారండి? ఎప్పుడు పనులు పనులు విస్తారమైనటువంటి పనులు, శ్రమ పెట్టడానికే చూస్తారు. వాళ్ళ శ్రమను వాళ్ళ శ్రమను ఎవరు కూడా గుర్తించే వాళ్ళు ఉండరు. అటువంటి బానిసకరమైనటువంటి బానిసగా ఉన్నటువంటి యోసేపు జీవితంలో తను ఎంతగానో ఖైదీగా ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి మాత్రం యోసేపు జీవితంలో విడిచిపెట్టలేదు. తన ఆరంభం నుంచి కూడా చివరి వరకు కూడా యోసేపు జీవితంలో దేవునితో గడిచేటువంటి గడిపేటువంటి జీవితము ఎంతమంది అవమానించినా, ఎంతమంది నిందించినా, ఎంత దూషణ పాలైనా కూడా తన జీవితంలో ఎప్పుడు కూడా దేవుణ్ణి దేవునికి ప్రథమ స్థానం ఇస్తూనే వచ్చాడండి. దేవుణ్ణి వెంబడిస్తూ వచ్చినటువంటి యోసేపు యొక్క జీవితంలో యోసేపు ఖైదీ కాకపోయి ఉంటే అక్కడ అతను ప్రధానిగా అయి ఉండలేడండి. ఆయన కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేశారు. చివరికి అతన్ని ఒక రాజ్య ముద్ర కలిగినటువంటి వ్యక్తిగా రాజరికపు స్థితిలో యోసేపు ఉండగలిగాడు అని అంటే తనకున్నటువంటి అవమానాలు, నిందలు అవన్నీ కూడా ఏది కూడా అంత కఠినంగా వాటి గురించి దేని గురించి కూడా ఆయన ఆలోచించినట్టు లేదు. మరి నువ్వు ఆలోచిస్తున్నావా? ఆయన ఆలోచించలేదు కాబట్టి దేవుడు ఆయన దేవుని వెంబడిస్తూ ఉన్నాడు కాబట్టి, దేవునితో గడుపుతూ దేవుని సమయాన్ని దేవునికి ఇస్తూ వచ్చాడు కాబట్టి యోసేపు జీవితంలో అంత పెద్ద శత్రు దేశానికి కూడా ఆయన రాజుగా నిలబడ్డాడండి. అనేకులు గుర్తించేటువంటి వ్యక్తిగా, ఒక ఖైదీగా ఖైదీగా ఉన్నటువంటి వ్యక్తిని ఎవరు గుర్తించరండి. కానీ యోసేపు జీవితంలో ఖైదీగా వెళ్ళిన తను ఖైదీనని ఎప్పుడు అనుకోలేదు. నా యేసయ్య నాకు తోడుగా ఉన్నాడు, నేను ఒంటరిని కాదు, నా దేవుడు నాతో ఉన్నాడని యోసేపు ఎప్పుడైతే గుర్తిస్తూ నడుస్తూ ఉన్నాడో తన జీవితంలో ఆ యొక్క ఆ యొక్క ఆ ప్రదేశానికి, ఆ యొక్క ప్రాంతానికి, ఆ దేశానికి ఉన్నతమైన రాజుగా గుర్తించగలిగారు. ఆ యొక్క ఏదైతే ఖైదీగా వెళ్ళాడో ఒక ఖైదీకే రాజరికపు ఒక ముద్రికని, రాజు యొక్క ఉంగరాన్ని ఇచ్చి రాజు ఆ యొక్క యోసేపును సన్మానించాడండి. రా యోసేపు ఆ యోసేపు చెప్పిందే ఆ ప్రాంతంలో, ఆ దేశంలో శాసనంగా మార్చబడింది. చూసారా, అంత గొప్ప రాజరికపు స్థితిలోకి యోసేపు వెళ్ళాడు అంటే ఆ ఖైదీగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆయన కృంగిపోలేదు, ఎప్పుడు కూడా వేదనగా చూసుకోలేదు. నేను ఎంత దుఃఖపడ్డా నాకు ఎవరూ లేరే, నేను ఒంటరిగా ఇక్కడ ఉన్నానే, నేను ఇక్కడ ఈ స్థితిలోనే చనిపోతానేమో, నన్ను ఎవరు గుర్తించేవాళ్ళు లేరేమో, నా జీవితం ఇంతేనేమో అన్నటువంటి ఆలోచించే స్టేజ్లో యోసేపు ఎక్కడ కూడా లేడండి. కానీ తన జీవితాన్ని ఎప్పుడు కూడా, తన జీవితం గురించి తను ఎప్పుడు దుఃఖపడలేదు, వేదన పడలేదు. కానీ నా యేసయ్య ఉన్నాడని యేసు వైపు చూస్తూ యోసేపు నడిచాడు కాబట్టే, యేసు వైపు చూసి నడిచాడు కాబట్టి ఆయన అంత పెద్ద శత్రు దేశానికి రాజుగా నిలబడ నిల నిలబడగలిగాడండి. పిల్లల విషయంలో దేవుని మీద అనుకో, నీ పరిస్థితుల విషయంలో దేవుని మీద అనుకో. దేవుని మీద ఆనుకున్నటువంటి వారి జీవితాన్ని దేవుడు విశాలతలోకి నడిపి ఇరుకులోంచి, ఇప్పుడు ఇరుకు ఇరుకు మార్గంలో నువ్వు నడుస్తున్నావేమో, ఇరుకు మార్గంలో నువ్వు ఉన్నావేమో, నీ పరిస్థితులన్నీ ఇరుకుగా ఉన్నాయేమో, కానీ దేవుడి మీద నువ్వు ఆనుకున్నట్లయితే అవన్నీ విశాలకరమైన పరిస్థితులుగా దేవుడు మార్చగలిగిన దేవుడుగా ఉన్నాడండి. దేవుడి కొద్ది మాటలు మనం దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, పరిశుద్ధ మీకు వందనాలు ప్రభువా. ఇరుకులోంచి నా తండ్రి విశాలతలు విశాలతలకు నడిపించేటి దేవుడుగా మీరు నిన్ను స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. యోసేపును జ్ఞాపకం చేసుకున్న దేవా, ఇరుకులో ప్రవేశించినటువంటి యోసేపు నా తండ్రి ఉన్నతమైన శిఖరాన్ని ఎక్కించినటువంటి దేవుడు ప్రభా. శత్రు దేశంలో నా తండ్రి అనేకులు గుర్తించేటువంటి వ్యక్తిగా, విశాలకరమైనటువంటి వ్యక్తిగా తను మార్చినందుకు మీకు వందనాలు. ఈ వాగ్దానాన్ని ఎవరైతే ఉదయకాల సమయం స్వతంత్రించుకుంటున్నారో వారి సమస్య ఏదైనప్పటికీ నా తండ్రి నువ్వు ఇరుకులోంచి విశాలతలోకి నా తండ్రి ఈ వాగ్దాన ప్రకారం నడిపిస్తున్నందుకు మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగ దీవించమని, ఆశీర్వదించమని, నీ మేలులతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.